D7 news ప్రేక్షకులకు నమస్కారం. మ్యాడ్ చిత్రం యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా ఆద్యంతం చక్కటి వినోదంతో ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ గా మ్యాడ్ స్క్వేర్ రానుంది. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్, విష్ణు నటించిన ఈ చిత్రానికి కళ్యాణ్ శంకర్ దర్శకుడు. మార్చి 29న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన పాటలు, ప్రచార చిత్రాలకు మంచి స్పందన లభించింది. మంగళవారం టీజర్ ను విడుదల చేశారు. నలుగురు మిత్ర బృందం చేసే అల్లరి హంగామాతో టీజర్ ఆసంతం వినోదభరితంగా సాగింది. పంచ్ డైలాగులు కడుపుబ్బ నవ్వించాయి. తొలి భాగంతో పోల్చితే సీక్వెల్ రెట్టింపు వినోదంతో ప్రేక్షకులను మెప్పిస్తుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.